ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, విశేషంగా డిసెంబర్ చివరకు వచ్చేసాం రెండు వేల ఇరవై ఐదు. కర్కాటక రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఓవరాల్గా ఈ నెలలో ప్రత్యేకంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? యోగాలు ఏమైనా వరించబోతున్నాయా, లేదంటే దురదృష్టం వెంటాడబోతుందా? ఓవరాల్గా ఎలా ఉంటుంది ఈ నెల?
కర్కాటక రాశి వారు మనం చూసుకుంటే మొన్న మార్చ్ దాదాపు ఒక నైన్ మంత్స్ అంతకుముందు వాళ్ళు అర్ధాష్టమ శనితో బాధపడుతున్నారు, అష్టమ శనితో బాధపడుతున్నారు. బట్ ఓవరాల్గా ఆ ప్రాబ్లం నుంచి బయటపడి చాలా నార్మల్గా ఉంటారని మనం చెప్పుకున్నామండి. ఎవరైనా మన వీడియోలు చూసుకున్న పాత వీడియోలు చెక్ చేసుకుంటే కరెక్ట్గా అదే చెప్పుకున్నాం అనమాట మనం. సో ఇప్పుడు ఈ మంత్ డిసెంబర్ మంత్ చూసుకుంటే ఫస్ట్ ఈ మంత్ మీరు చెప్పిన విధంగా ఈ టోటల్ ఇయర్కి లాస్ట్ మంత్ మనకి యాన్యువల్ మనకి ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే నెక్స్ట్ మనం ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. సో తెలుగు రాష్ట్రాలు వెరీ ఇంట్రెస్టింగ్ ఏంటంటేనండి, అప్పటిదాకా అన్నీ చంద్రమానం ప్రకారం చైత్రమాసం, వైశాఖ మాసం, శ్రావణ మాసం అంటారు. సడన్గా ఉన్నట్టు ధనుర్మాసం అంటారు ఫిఫ్టీన్త్ నుంచి సిక్స్టీన్త్ నుంచి. అంటే ధనుర్మాసం స్టార్ట్ అయిపోగానే అందరూ ముగ్గులు వేస్తారు. అక్కడ నుంచి వైష్ణవిజం, వైష్ణువుకి సంబంధించిన పండుగ ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటారు. విష్ణువుకి సంబంధించిన ప్రీతికరమైన మాసం అంటారు అనమాట. సో ఇక్కడ మనకి ఊడల్లో చూసుకుంటే సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అయిపోతాయి. అక్కడ నుంచి ఎగ్జామ్స్, ఇంకా పిల్లలందరూ వెకేషన్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఇదే సేమ్ టయానికి మనకి ఎన్ఆర్ఐలు కానివ్వండి, లేదంటే అమెరికా చాలా కంట్రీస్ డెవలప్డ్ కంట్రీస్లో ఐటీలో ఎవరైనా పనిచేస్తుంటే డౌన్ టైం అంటారు. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ సర్వర్లు ఏం హోల్డ్ పెట్టేస్తారు. ఈ టైంలో ఎంప్లాయీస్కి మొత్తానికి వెకేషన్స్ చేస్తారు. సో ఈ టైంలో లాంగ్ వెకేషన్ తీసుకునే టైం కూడా ఎక్కువ మందికి ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఈ మంత్ ఓవరాల్ కనుక చూసుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి చాలా తటస్థంగా ఉంటుందండి. ఏ గ్రహం కూడా ఇబ్బంది పెట్టదు. ఏ గ్రహం కూడాను పెద్దగా హైలైట్ తీసుకొచ్చి ఏమంటారు ఒక గొప్ప అదృష్టాన్ని తీసుకొచ్చే విధంగా కూడా ఏముండదు. అట్లా ఇబ్బంది పెట్టే గ్రహాలు ఏముండదు. అట్లానే ఇటు సూపర్గా ట్రబుల్ ట్రబుల్ చేసేది కూడా ఏముండదు. బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే <clears throat> వీళ్ళకి తటస్థంగా ఉండటం పాజిటివ్ సైడ్ ఎక్కువ ఉంటుంది. సో ఇది ఒక బెస్ట్ మంత్, న్యూట్రల్ మంత్ అని మనం చెప్పుకోవచ్చు. సో మనం డీటెయిల్స్ కనుక చూసుకుంటే ఈ కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అంతా పునర్వసు ఈ కర్కాటక రాశిలో ఉంటారు. పేరు బలం బట్టి చూసుకుంటే వాళ్ళకి he who హే హో హ డా డి do day do అన్న లెటర్స్ అంతా మన కర్కాటక రాశిలో ఉంటారు. సో ఇందులో గ్రహాలు కనుక చూసుకుంటే వీళ్ళకి ఐదు గ్రహాల యొక్క చేంజెస్ వీళ్ళ మీద పడుతూ ఉన్నాయండి. వీళ్ళకి గురువు ఈ రాశిలోకి వచ్చి తిరోగమనం మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్ళిపోయారు. ఇది ఒక గురువు యొక్క గ్రహం యొక్క ఇంపాక్ట్. సూర్యుడు, తర్వాత కుజుడు, శుక్రుడు, బుధుడు, ఐదు గ్రహాల యొక్క ఇంపాక్ట్ ఈ రాశి వాళ్ళకు ఉంది. బట్ మోస్ట్ ఆఫ్ the గ్రహాలు ఏంటంటే వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయి ఆ ప్లానెట్ పొజిషన్. కాకపోతే వేద విపరీత వేద అనే ఒక కాన్సెప్ట్ ద్వారా అనుకూలమైన గ్రహాల యొక్క ప్రభావం అంత ఎక్కువ వీళ్ళ మీద పడదు.
అలానే ఎగనెస్ట్ ప్రతికూలంగా ఉన్న గ్రహ గ్రహాలు కూడా వీళ్ళ మీద పడకుండా చాలా వెల్ బ్యాలెన్స్డ్గా ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. సో ఓవరాల్గా కనుక చూసుకుంటే మనకేమంటే శత్రునాశాంత, ఈ టైంలో శత్రువుల పైన వీళ్ళకి ఏమంటారు విజయం వస్తుంది. బట్ శత్రువులు వీళ్ళైతే ఏమీ చేయలేరు. సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ కొంతమందికి అనుకున్న విధంగా కూడా రాకపోవచ్చు, బట్ ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటుంది. తర్వాత పుత్రలబ్ధి, ఈ టైంలో ఎగ్జామ్స్ ఎక్కువగా ఉంటాయి. పుత్రులు ఓకే ఎగ్జామ్స్ అవన్నీ చూస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా మంచి సపోర్టివ్గా ఉండే ఎన్విరాన్మెంట్ ఉంటుంది. భార్యాభర్తల మధ్య సహజంగా కొన్నిసార్లు గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా, బట్ అవి కూడా చాలా మైన్యూట్గా ఉండేసి పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఈ మనం ఏ ప్రకారంగా కనుక చూసుకున్నా ఈ ఈ రాశి వాళ్ళకి సూర్యుడి ద్వారా మన మిగతా గ్రహాల వల్ల కూడా ఒక తటస్థంగా ఉందని చెప్పుకోవాలి. మనకి జనరల్గా సూర్యుడు ఆరో స్థానంలో ఉండటంతో వీళ్ళకి ఏమవుతుందంటే అండి, యత్న కార్య సాధన, ఏదైనా పని చేస్తే దానికి రావడం, దోహ దేహ ఆరోగ్యాది సంతోషకరం, ఫిజికల్గా హెల్తీగా ఉండటం, సంతోషంగా ఉండటం, హ్యాపీగా ఉండటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. వస్త్ర ధాన్య లాభకృత్ అని చెప్తారు. అంటే వస్త్రం రావటం, ధనం రావటం, అన్ని విషయాల పాజిటివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. ఎవరైతే మనకి ప్రేమ సో ఇలాంటి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా బాగుంటుంది. మిగతా అన్ని విషయాలు బాగుంటుంది. అలానే కుజుడు వీళ్ళకి ఆరో స్థానంలో ఉండి అగైన్ చాలా యోగ్యతనిస్తూ ఉన్నాడు. సూర్యుడు చాలా బాగా యోగ్యతనిస్తున్నాడు. సూర్యుడితో పాటు కుజుడు కూడా ఉండటంతో మనకి శాస్త్రాలు ఏం చెప్తారంటే వస్త్రలాభో ధాన్యలాభో ధనలాభో యశాతదహ మనోల్లాసో ధర్మసిద్ధి షష్టమస్తే భవేత్ కుజ అని చెప్తారు. ఆరో ఇంట్లో కుజుడు ఉంటే ఏమవుతుందంటే మనోల్లాసో ధర్మసిద్ధి, మనసు అంత హ్యాపీగా ఉంటుంది, మంచి మంచి పనులు చేయాలనిపిస్తూ ఉంటుంది, వస్త్రలాభం ధాన్యలాభం ఎక్కువగా ఉంటుందని చెప్తూ ఉంటారు. సో అనుకున్న పనులన్నీ చక్కగా పూర్తి చేస్తూ ఉంటారు. బట్ ఒక్క విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. నెక్స్ట్ గ్రహం శుక్రుడు. శుక్రుడు ఐదో స్థానంలో ఉండటంతో మనకి లక్, భాగ్యం అంటారు అనమాట. ఎప్పుడైతే ఈ ఐదో స్థానంలో పంచమ స్థానంలో శుభగ్రహాలు ఉంటాయో మనకి లక్ష్మిని యాక్టివేట్ చేస్తూ ఉంటుంది. ఈ టైంలో వీళ్ళకి లవ్, రొమాన్స్ ఇట్లాంటి సంబంధించిన విషయాలు చాలా బాగుంటుంది. మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే దాసీ జన భృత్య లాభ నిత్యమృష్టాన్న భోజనం ధనధాన్యం అభిష్టార్థ సిద్ధి పంచమ పంచమస్తే భవేత్ భృగో అని చెప్తారంటే ఐదో ఇంట్లో కనుక శుక్రుడు ఉంటే ఏమవుతుంది, ధనం, ధాన్యం, తర్వాత మనం మంచి భోజనం చేస్తాం, తర్వాత అభిష్టార్థ సిద్ధి, అప్పటిదాకా ఏదైనా కనుక పెండింగ్ పనులు అంటే ఈ పనులన్నీ అవుతాయి అని మనకు చెప్తూ ఉంటారు అనమాట. సో ఈ ప్రకారంగా ఏ ప్రకారంగా చూసుకుని చాలా బాగుంటుంది. పర్టికులర్గా జెంట్స్ అయితే లేడీస్ ద్వారా చాలా లాభం ఉంటుంది, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా చాలా లాభంగా ఉంటుంది. బోత్ మన ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ బయట వాళ్ళు కానివ్వండి, చక్కగా ఉండే ఒక బెస్ట్ మంత్ అని మనం చెప్పుకోవాలి. అయితే కుజుడు వల్ల బుధుడు వల్ల వీళ్ళకి భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ అది కూడాను ఏంటంటే అంత హై లెవెల్లో ఉంటుంది, లైట్గా చాలా మైల్డ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ మనకి గ్రహాల యొక్క ఈవెన్ గురువు కూడా వీళ్ళకి ఈ రాశిలోకి వచ్చేసి మళ్ళీ వెనక్కి బ్యాక్ వెళ్ళిపోయింది. అంటే పన్నెండులో ఉన్న ఒకటిలో ఉన్న గురువు అంత వీళ్ళకి యోగ్యత అనేవాడు. అంటే ధనం విషయంలో కొంచెం స్లోగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి అని మనం చెప్పుకున్నాం. హోల్ ఇయర్ అంతా అలానే ఉంటుంది, ఇప్పుడు కూడా అలానే ఉంటుంది అనమాట. ఇవి మనకి గ్రహాల వైజు ఏ గ్రహం ఎక్కడుండి వీళ్ళకి ఎలాంటి రిజల్ట్ ఇస్తుందో మనం చెప్పుకున్నామండి.
గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి? పర్టికులర్గా ఈ డిసెంబర్ మాసం వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
నక్షత్రం ప్రకారం పునర్వసి, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలు మనం చూసుకుంటాం. ఇందులో పునర్వసు నక్షత్రం వాళ్ళకి ఫస్ట్ పాజిటివ్ ఏంటంటే ధన ప్రాప్తి వస్తుంది. నెక్స్ట్ వీళ్ళకి భయము, బంధనము, ధనహీనత రెండు చూపిస్తుంది. ఏదో ఒక విషయంలో వీళ్ళకి భయం కలిపే సిచ్యువేషన్లు ఉంటాయి. తద్వారా వీళ్ళకి బంధించబడినటువంటి పరిస్థితి ఎక్కువగానే ఉంటే ఒక స్టాగ్నేటెడ్ పీరియడ్ అని మనం చెప్పుకోవాలి. అంటే ముందుకెళ్తే ఎలా ఉంటుంది, వెనక్కి వెళ్తే ఎలా ఉంటుంది, మనకి ఒక డెసిషన్ తీసుకోవాలి, ఈ డెసిషన్ తీసుకుంటే మంచిదా చెడ్డదా అని ఈ టైపు ఒక మీమాంసలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందులో thirty five to forty five age ఎవరికైతే ఉందో మిడ్ లైఫ్ క్రైసిస్ అంటారండి లేడీస్ కానీ జెంట్స్ కానీ. ఏంటంటే చాలామంది ఎన్ఆర్ఐలు కూడా నాకు ఈ టైంలో ఎక్కువ కాల్ చేస్తుంటారు, ఎందుకంటే వాళ్ళకి ఇండిపెండెంట్గా ఫ్రీడమ్ అంటారు. కానీ చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు ఉంటారు, కొంతమంది ఈ టైంలో భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయి. నెక్స్ట్ మళ్ళీ మ్యారేజ్ చేసుకోవాలా వద్దా. చాలామంది అన్నారు నేను ఇండియాలో ఉంటే బాగుంటుందా, ఎక్కడ ఉంటే బాగుంటుందా. నాకు ఉదయాన్నే ఒక పొలిటికల్ అడ్వైజర్ కాల్ చేశారు. వాళ్ళు చాలామంది పొలిటీషియన్కి అడ్వైజర్స్ అంతా ఇస్తూ ఉంటారు. నేనే పాలిటిక్స్లోకి వద్దాం అనుకుంటున్నానండి, మీ డెసిషన్ కావాలని అని చెప్పేసి. అని రెండు ఆలోచనలు, లేదంటే నేను వేరే ఫారిన్ వెళ్ళిపోయి సెటిల్ అవ్వాలనుకుంటున్నాను, ఆపర్చునిటీస్ ఉన్నాయి, లేదంటే ఇక్కడ ఇండియాలో ఉండి యాక్టివ్ పొలిటిక్స్ ఏంటి, ఇలా ఏంటంటే ఒక పీరియడ్ వాళ్ళు కూడా కరెక్ట్గా ఇదే age, around forty years age. So ఇలా ఒక ఎక్స్పీరియన్స్తో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటే ఇలా వీళ్ళకి బంధించబడినట్లుండే పరిస్థితి, అంటే ఎట్లా వెళ్తే బాగుంటుంది, క్లారిఫికేషన్ కావాలి. ఈ టైంలో వీళ్ళకి ఇట్లాంటి ఒక ప్రాబ్లం వస్తుంది. బెస్ట్ ఏంటంటే ఆస్ట్రాలజర్ని కలవటం, జాతకం చూపించుకోవటం, ప్లానెట్స్ ఏం చెప్తున్నాయి అనేది దాన్ని బట్టి డెసిషన్ తీసుకుంటే ఇంకా బాగా ఉపయోగపడుతుంది. లేదంటే సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ అంటారు, లేదంటే మెంటార్స్ అంటారు, వీళ్ళని కలవాలి. తర్వాత పుష్యమి నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ధనప్రాప్తి బాగుందండి, జయప్రదంగా ఉంటుంది ఈ మాసం అంతా. కానీ వీళ్ళకి బంధనము, ధనహీనత రెండు చూపిస్తూ ఉంటుంది. ధనం విషయంలో కొంచెం స్లోగా ఉంటుంది, బట్ వీళ్ళకి కూడా బంధించబడినటువంటి పరిస్థితి ఉంటుంది. నెక్స్ట్ ఆశ్లేష నక్షత్రానికి వీళ్ళకి ధనప్రాప్తి చక్కగా ఉంది, ఏ పని చేసినా కలిసి వస్తుంది. భయపడే పరిస్థితులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు బంధించబడినటువంటి పరిస్థితి కూడా ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. సో ఓవరాల్గా కనుక చూసుకుంటే కొంచెం భయం కలిపే పరిస్థితుల్లో చుట్టూ ఉండటము, ఎలా వెళ్తే బాగుంటుంది అని ఒక స్టాగ్నేటెడ్ లేకుంటే డైరెక్షన్ లెస్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిగతా అన్ని విషయాల్లో బాగుందని మనం చెప్పుకోవాలి. సో ఇవి మనకి ఈ రాశి వాళ్ళకని చెప్పుకోవచ్చండి.
సార్, ఈ టైంలో ఈ ప్రాపర్టీస్ కొనుక్కోవడము లేదంటే మనకంటూ ఒక సొంత భూమి కొనుక్కోవాలన్న ఆలోచన ఉంటుంది. సో అటువైపు వెళ్ళొచ్చు అంటారు వీళ్ళు?
ఈ రాశి వాళ్ళకి శుభమూల వ్యయకృత్ అని చెప్తారు. అంటే శుభకార్యాలు చేయటం వల్ల ధనం విపరీతంగా ఖర్చు అవుతుందని మన శాస్త్రంలో చెప్తారు ఈ టైంలో. అందుకని ఈ టైంలో పెద్ద పెద్ద ఇల్లు కట్టుకునే వాళ్ళు చక్కగా కట్టుకోవచ్చు, భూములు కొనుక్కున్న వాళ్ళు భూములు కొనుక్కోవచ్చు, ఫిక్స్డ్ అసెట్లు ఏది చేసినా కొనుక్కోవచ్చు, పెళ్ళిళ్ళు చేయొచ్చు, అప్పులు చేసినా పెళ్ళిళ్ళు చేయొచ్చు. ఇలా చేస్తే వన్ ఇయర్ కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడతారు, బట్ ఆ తర్వాత మొత్తం పోతుంది అనమాట. ఎందుకంటే పెద్ద పెద్దగా చేయాలనుకున్నప్పుడు అప్పులు చేయాల్సి వస్తుంది, ఈ లోన్లు ఆ లోన్లు. బట్ ఈ కొనే అవకాశం చాలా ఎక్కువగా ఉంది, తద్వారా డబ్బు ఖర్చు అవుతుంది, అప్పులు కూడా చేస్తారు, బట్ ఆ అప్పులు తర్వాత తీర్చేస్తారు.
విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది ఇవి డిసెంబర్ మాసం వీళ్ళంతా?
సో మనకి ఈ రాశి వాళ్ళు ఎక్కువగా నేనేం చెప్తానంటే అండి, ఎవరైనా భార్యాభర్తల మధ్య గొడవ ఉంటే విశ్వావసు గంధర్వరాజ హోమం అని ఉంటుంది అది. రెండోది ధన ప్రవాహానికి ఎవరైనా కనుక ఇబ్బంది పడిపోతుంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం, ఇది చాలామందికి నేను చేపిస్తున్నాను, మంచి రిజల్ట్ వస్తూ ఉంటుందండి, చేయించుకోవాలి. తర్వాత మనకి ప్రతి సమస్యకి సొల్యూషన్స్ ఉన్నాయండి. సో ఈ టైంలో పిల్లలు కూడా చదువు రావటానికి మనకి దక్షిణామూర్తి హోమం చదువుకో చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇండివిజువల్గా ఎవరైనా కనుక కేసులు ఇలాంటివన్నీ ఇబ్బందులు పడుతూ ఉంటే వాళ్ళకి చండీ హోమం, మహాచండీ హోమం, లేకుంటే పదిసార్లు చండీ పారాయణ చేసి పదకొండోసారి హోమం చేయటం, ఇలాంటివన్నీ చేస్తూ బాగుంటుంది. ఇంకా భార్యాభర్తల మధ్య గొడవ ఉంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం, ఎన్ఆర్ఐలు సాఫ్ట్వేర్లు ఎవరైనా ఉంటే వాళ్ళకి రాహువు సంపూర్ణ శాంతి పూజలు విత్ మన్యు పాశుపత అభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. సో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ అభిషేకాలు చాలా, అందులోనూ విశేష అభిషేకాలు, పాశుపత అభిషేకాలు, పాశుపత హోమాలు చేసుకుంటే ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ రావటమే కాకుండా జీవితం పదింతలు ముందుకెళ్తుందండి.
ఓవరాల్గా డిసెంబర్ మాసం అంతా కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అనేది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.